Mystic vibration numerology. లైఫ్లో మనం బాగుండాలంటే కొన్ని విషయాలు ఖచ్చితంగా మీరు గుర్తించకపోయినా గుర్తించి తీరాలండి. ఒకటి, మన లైఫ్ అనేది కొన్ని కర్మల మీద, కొన్ని బ్యాలెన్సెస్ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనం ఒకవేళ గ్రహాలను నమ్మామనుకోండి, గ్రహాల ప్లేస్మెంట్ కూడా పూర్వజన్మ కర్మానుసారమే ఆ ప్లేస్మెంట్ వస్తుంది. ఇది పక్కన పెడదాం. యూనివర్స్ అనేది ఒకటి ఉంటుందండి, అందులోనేగా మనం ఉన్నది. యూనివర్స్ ఎప్పుడూ కూడా చేంజ్ అవుతూనే ఉంటుందండి. అది ఒక చోట స్థిరంగా ఉండదు, ఒక పని చేసి స్థిరంగా ఉండదు, కాన్స్టెంట్ చేంజెస్ అన్నమాట. దీనికి నేను ఒక నిర్వచనం చెప్తాను. కష్టాలు వస్తాయని అనుకుంటామండి మనం. కష్టాలు వచ్చినప్పుడు అవి ఎల్లకాలం అలాగే ఉంటాయా? ఉండవు. కానీ ఈ కష్టం అనేది మనం డెవలప్ అవటానికో అప్లిఫ్ట్ అవ్వడానికో ఉంటుంది. అలాగే యూనివర్స్లో కాన్స్టెంట్ చేంజెస్ ఉంటాయి కదండి, దానికి తగ్గట్టుగా మనం కూడా చేంజ్ అవుతూ మన కెపాసిటీని పెంచుకుంటూ, కష్టపడాల్సిన చోట కష్టపడుతూ, ధర్మంగా ఉండాల్సిన చోట ధర్మంగా ఉంటూ ఉంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి అప్లిఫ్ట్మెంట్ అనేది రాదంటారా? యూనివర్స్ విధించినటువంటి సూత్రమే ఇది. కంటిన్యూ చేంజెస్ అండి. అది మీకు ఎక్కడ కనపడుతోంది? ఇవాళ 1వ తారీఖు అయితే రేపు 2వ తారీఖు వస్తుంది, ఎల్లుండి 3, ఇలాగా అది తిరుగుతూనే ఉంటుంది. ఒక సెకండ్ తర్వాత ఇంకో సెకండ్ వచ్చేస్తుంది, ఒక నిమిషం తర్వాత ఒక నిమిషం వస్తుంది, 1 అవర్ తర్వాత ఇంకో 1 అవర్ వచ్చేస్తుంది. అంటే ఇదంతా కూడా చేంజ్ కాదంటారా? ఇంత చేంజ్ల్లో మన పేరు, అక్షరాలు, నెంబర్లు ఇవన్నీ చేంజ్ అవ్వండి. సో ఒక ఫిక్స్ నెంబర్లో మిమ్మల్ని పెట్టేసేస్తే ఆ నెంబర్ వచ్చినప్పుడు మాత్రమే మీకు మంచి జరుగుతుందేమో, లేదా అక్కడ మాత్రమే మీకు ఏదన్నా మార్పు జరుగుతుందేమో. అందుకే దీన్ని రోజు అందుకోవాలి. అర్థమైంది కదండి? రోజు అందుకోవాలి, చదవాలి, కష్టపడి అప్ టు మార్క్ దాకా మనం తెచ్చుకోగలిగితే చదువు ఇచ్చేటటువంటి ధనం ఇంకేది ఇవ్వదు నాకు తెలిసి. బిజినెస్ ఉంటుంది, కష్టపడాలి. అప్ టు మార్క్ దాకా మీరు కష్టపడితే ఆ బిజినెస్ మీకు బాగుంటుంది. పర్సనల్ లైఫ్ ఉంటుందండి. మన వల్ల ఏం తప్పులు జరుగుతున్నాయి మనం చూసుకోకపోతే పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది. మనిషిగా కొన్ని రూల్స్, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అవి మేము ఫాలో కాము, మా జీవితం మా ఇష్టం అని అనుకున్నప్పుడు హాస్పిటల్స్ ఉండనే ఉన్నాయి కదా. పేమెంట్ ఎక్కడికి వెళ్తుంది? హాస్పిటల్కి వెళ్తుంది. ఇవన్నీ కాదండి, మేము బాగుండాలి అంటే ఎలా ఉంటామండి? యూనివర్స్లో ఉన్నవే ఇవన్నీ. సో యూనివర్స్ మీకు రెండు మార్గాలు ఇస్తుంది. బిజినెస్ చేసి ధనం సంపాదించండి, బ్రహ్మాండంగా చదువుకుని ధనం సంపాదించండి. ఏదైనా చివరికి ధనమే. చదవకుండా మనకి ఆ పోస్ట్ కావాలి, ఈ పొజిషన్ కావాలి, ఈ సీట్ కావాలంటే ఎక్కడొస్తుంది మీకు?
అందులో ఇంత జనాభా ఉన్నటువంటి ఈ సిట్యుయేషన్స్లో కనీసం కాస్తైనా కాంపిటీషన్ ఉంటుంది కదండి. మన లైఫ్ బాగుండాలంటే ఖచ్చితంగా కొన్ని ఫాలో కావాలండి. చదివే టైంలో చదవాలి, ఉద్యోగం సమయంలో ఉద్యోగం చేయాలి. ఇవి రెండు బాగున్నాయి కదా అని మన ఇష్టం వచ్చినట్టు మన జీవితాన్ని గడిపేసేస్తే చివరాఖరికి వెనక్కి తిరిగి చూస్తే ఏమీ మిగలదు. కాబట్టి దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్పాను అంటే కొన్ని నక్షత్రాల గురించి మీతో పంచుకుందాం అనేటటువంటి ఇది వచ్చింది. ఎందుకు అంటే ఎంత అవునన్నా కాదన్నా కూడా భారతదేశం సనాతన సంస్కృతి అనుకున్నప్పుడు నక్షత్రం ఉంటుంది. సో నేను ఈ విషయాలని ఇప్పటి వరకు టచ్ చేయకపోవడానికి కారణం నాకు విద్య నేర్పించినటువంటి గురువుకి నేను ఇచ్చినటువంటి మాట. ఈ మాట ఈ సంవత్సరం ఆగస్టులో పరిపూర్ణం అయిపోయింది. కాబట్టి నాకు తెలిసిన విషయాలు నక్షత్రాల పరంగా కొన్ని కొన్ని మీతో పంచుకుంటాను. ఇవాళ ఫస్ట్ నేను చెప్పేది అశ్విని నక్షత్రం. ఇప్పుడు ఇక్కడ ఉంటుందండి. అశ్విని నక్షత్రానికి అక్షరాలు ఏమున్నాయి, దాంతోనే పెడదామా అంటే అశ్విని నక్షత్రం అనగానే మీకు సిహెచ్సి, సిహెచ్ కానీ సి కానీ దాంతోనే వస్తాయండి. సిహెచ్ఓ కానీ సిహెచ్ఈ కానీ సిహెచ్ఈవై కానీ ఇలాగా, అంటే మనం తెలుగు అక్షరాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకున్నప్పుడు ఇటువంటి అక్షరాలన్నీ వచ్చినాయి. సో అశ్విని నక్షత్రం తాలూకు పేరు ఎవరికి పెట్టాలండి? అశ్విని నక్షత్రంలో పుట్టేస్తే చాలా అర్థమైంది కదండి. యాక్చువల్గా అశ్విని నక్షత్రం తాలూకు పేర్లు మనము కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఇచ్చామనుకోండి, మెడికల్ లైన్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే అశ్విని నక్షత్రం ఇంటికి ప్రథమ సంతానం అనుకోండి, ఆ సమయంలో పుట్టిన వాళ్ళు ఇంటికి ప్రథమ సంతానం అయితే కనుక అశ్విని తాలూకు లక్షణం ఏమిటి అంటే జీవితంలో ఫాస్ట్గా ఎదగటం, ప్రతి పనిని ఫాస్ట్గా చేయటం, ఇవి రెండు లక్షణాలు ఉంటాయి. సో దీనిలో బేసిక్ లైన్ ఏమిటి అంటే అశ్విని అంటే బెస్ట్ హీలింగ్ పవర్ అంటామండి. బెస్ట్ హీలింగ్ పవర్ అన్నమాట. అంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లు అయితే మనం గమనించినప్పుడు వీళ్ళు హీలర్స్ అవుతారు, మెడికల్ లైన్లో వెళ్తారు, డాక్టర్స్ అవుతారు అన్నప్పుడు మనము సి అనేటటువంటి హెచ్ అనేటటువంటి అక్షరాల కలయికలో పేరిచ్చి తీరాలి. అది కృత్తిక నక్షత్రమైనా కావచ్చు. అర్థమైంది కదండి. కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. అటువంటప్పుడు ఇలాగ మనం ఫాలో అవుతాం. సో నక్షత్రాలలో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. నక్షత్రం తాలూకు సారాంశం ఏమిటి అంటే ఇందులో పుట్టిన వాళ్ళకి వైద్యులు అవ్వడానికి కావాల్సినటువంటి బలం అనేది it self ఉంటుంది అని అర్థం.
ఇప్పుడు ఈ అన్ని లక్షణాలు కనుక మనకి టాలీ అయితే ఖచ్చితంగా మనము సిహెచ్ అండి, అది చూ చో చే లా కాదు నేను అనేది, ఖచ్చితంగా సిహెచ్ అనేటటువంటి ఇంగ్లీష్ అక్షరాలు మనం ఫాలో అయితే మన లైఫ్లో ఎడ్యుకేషన్కి పేరు సరిపోతుంది, మన లైఫ్ స్టైల్కి సరిపోతుంది, మన తెలివితేటలు కూడా అదే రేంజ్ రావడానికి అవకాశం ఉంది. ఏ డేట్లో పుట్టిన వాళ్ళకి అశ్విని నక్షత్రం అనేది స్థిరమైన లెక్క ఉండదండి. డేట్ ఆఫ్ బర్త్ని ఓపెన్ చేసి మనకి ఈ లక్షణాలన్నీ ఉన్నప్పుడు మనం సిహెచ్ అనే ఇది ఇచ్చామనుకోండి, అశ్విని నక్షత్రం తాలూకు వైద్యం అనేది వీళ్ళకి యాక్టివేట్ అవుతుంది. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.